ఏరా గాల్నా కొడుకా, యాడికి పోతాడు?
ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయినారు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు.
గెలిచిన వాళ్ళంతా గాలి నా కొడుకులైతే ఆ గాలి పార్టీలో గెలిచిన 11 మంది ఏమవుతారా?
ఖచ్చితంగా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది.
మాక్సిమం ఈవీఎంల మ్యానిపులేషన్. లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సీట్లు పెడితే అన్ని సీట్లు ఎలా గెలుస్తారండి?
అసలు ఈవీఎం ద్వారా ఎన్నికలు మొదలైందే 2009లో. అప్పుడు గెలిచింది ఎవరు? వైఎస్ రాజశేఖర్ రెడ్డి. 2019లో ఎన్నికలు జరిగింది కూడా ఈవీఎం పద్ధతిలోనే. అప్పుడు గెలిచింది ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రోజక్క లెక్క ప్రకారం తండ్రి కొడుకులు ఈవీఎంలని మేనేజ్ చేసుకుని గెలిచారా?
2029లో మా జగనన్న ప్రభుత్వం రాగానే కూటమి నాయకుల్ని ఎగరేసి ఎగరేస్తంతాం.
ఎగిరెగిరి పడితే రాబోయే కాలంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎగిరెగిరి పడిన వాళ్ళని ఎగరేసి తంతామని.
2019 నుంచి 2024 వరకు అవినీతి అహంకారాలతో ఎగిరెగిరి పడినారు. అందుకే ప్రజలు ఎగిరేసి ఎగిరేసి తంతే 11కి పడినారు. ఆడది మాట్లాడితే చేతులెత్తి దండం పెట్టాలనిపించాలి, చెప్పెత్తి కొట్టాలనిపించకూడదు.